పరిచయం అవసరం లేని కల్పవృక్షం వేప చెట్టు. భగవంతుడు మానవాళికి ఇచ్చిన గొప్ప వరం వేప. మన భారతీయ సంస్కృతిలో ప్రతి పండుగ, ప్రతి శుభకార్యం వేపతోనే మొదలవుతుంది. ఆదిశక్తి అయినటువంటి అమ్మవారికి మొదట సమర్పించేది వేప తోరణాలే. అమ్మవారి ఆలయాలకు వేప తోరణాలు కట్టడం వెనుక ఒక గొప్ప సైన్స్ ఉందని చెప్పవచ్చును. వేప చెట్టు ప్రతి భాగంలోనూ చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. కనుకనే జాతరలో వేప తోరణాలు అమ్మవారి ఆలయాలకు కడతారు. ఇలా కట్టడం వల్ల అక్కడ ఉండే చెడ్డ బ్యాక్టీరియా నిర్మూలించవచ్చును. పూర్వకాలంలో ఏదైనా అనారోగ్యం వస్తే మన పెరటి వైద్యంతోనే వారు ఆ అనారోగ్య సమస్యలను తగ్గించుకునేవారు. ఈ పెరటి వైద్యంలో వేప మొదటి స్థానంలో ఉంది. కానీ నేడు ఇలాంటి వైద్యం ఈ తరం వారు నిర్లక్ష్యం చేస్తున్నారు. వేలు లక్షలు పెట్టి పెద్ద పెద్ద హాస్పిటల్కు వెళ్ళి అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలను తగ్గించుకోక వారు ఆర్థిక సమస్యలతో కూడా సతమతమవుతున్నారు. ఉగాది అనేది మన భారతీయ సంస్కృతిలో ఒక గొప్ప పండగ. ఈ పండగ ద్వారా మన భారతీయులందరికీ మన పెద్దవారు ఆరోగ్యాన్ని అందించారు. ఉగాది రోజున ఉగాది పచ్చడి తినడం వల్ల మన శరీరంలో ఉండే చెడ్డ బ్యాక్టీరియాను నిర్మూలించగలుగుతాం. మన పాత తరం వారికి పంటి సమస్యలు అనేవి చాలా అరుదుగా వచ్చేవి. ఒకవేళ వచ్చిన వయసు పైబడిన వారికి మాత్రమే వచ్చేవి. కానీ నేడు ప్రతి ఒక్కరికి దంత సమస్యలతో బాధపడుతున్నారు. వేప పుల్లతో మీ పళ్లను తోముకోండి. మీ దంత సమస్యలతో పాటు అనేక రకాలైనటువంటి మీ ఆరోగ్య సమస్యలకు మీరు చెక్ చెప్పవచ్చును. నేడు ఎవరికి ఇమ్యూనిటీ పవర్ లేదు. జలుబు వచ్చినా భయమే, దగ్గు వచ్చినా భయమే. ఇలాంటి భయాలు రోజురోజుకి పెరిగిపోవడానికి కారణం మనిషి ప్రకృతికి దూరంగా ఉండడమే. నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం ప్రకృతిని ప్రేమించాలి. అప్పుడే మనిషి సంతోషంగా ఉండగలుగుతాడు. వేప యొక్క శాస్త్రీయ నామం అజాడిరక్త ఇండికా. ఆయుర్వేదంలో వేప చెట్టును సహజ ఔషధాలయంగా పరిగణిస్తారు. వేప యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఫంగల్ మరియు యాంటీ ఏజింగ్ గుణాలను కలిగి ఉండే మహాకల్పవృక్షం అని చెప్పవచ్చును. ఇది క్యాన్సర్ను కూడా దూరంగా ఉంచుతుంది. దానికి ఎలాంటి సందేహము అవసరం లేదు. వేప చెట్టు అనేక రకాలైనటువంటి లాభదాయకాలు ఉన్నాయి. బెరడు మొదలుకొని వేపాకు దాకా ఆఖరికి పూలు, పళ్ళు, విత్తనాలు, వేర్లు, వేప చెట్టులోని అన్ని భాగాలు అనేక రుగ్మతలను నయం చేయడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంతటి యాంటీ ఆక్సిడెంట్లు ఉన్న ఒక గొప్ప వనరు వేప. దానికి ప్రీరాడికల్ స్కావేజింగ్ లక్షణాలు చాలా ఉన్నాయి.
అందువల్ల మీరు ప్రతి ఒక్కరూ వేప చెట్టును మీ నిత్య జీవితంలో వాడుకుని మీరు మీ కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో ఉంటారని నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మీ బంధువులకు, మీ శ్రేయోభిలాషులకు, అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.